గోవిందా గోవిందా గోవిందా. మరొక్క మాట, ఈ కమ్యూనిస్టులు ఎవరో ఒక లీడరు మాట్లాడుతూ వెంకటేశ్వర సెక్యులర్ దేవుడు బీబీ నాంచాన్ని పెళ్లి చేసుకున్నాడు కాబట్టి అందరికీ ఛాన్స్ ఉందని ఏదో పిచ్చి కూతలు కూయడం జరిగింది. ఎక్కడా బీబీ నాంచాన్ని పెళ్లి చేసుకున్నాడు, దానికి రుజువులు గుళ్ళు ఏమీ లేవు. మీరు దాన్ని అడ్డం పెట్టుకుని ఇందులో దూరదాం, ఏదన్నా చేద్దాం అనేటువంటి పిచ్చి ప్రయత్నాలు చేద్దాం అనుకుంటున్నారేమో. నిజంగా మీ మాటల్లో ఒక విషయాన్ని మెచ్చుకోవాల్సింది ఏమిటంటే, వెంకటేశ్వర స్వామి హిందువులు కూడా సెక్యులరే, అందులో డౌట్ లేదు. ఎందుకంటే ఇక్కడ ఉండేటువంటి ఉద్యోగస్తులకి అన్యమతస్తులకి మీరు సపోర్ట్ చేయడానికి వచ్చారు. మరి మసీదుల్లో చర్చిలో మాకు ఉద్యోగం ఇప్పిస్తారా అంటే మీరు చెప్పినట్టుగా మిగిలినటువంటి మతాలు సెక్యులర్ కాదని మీ నోటితోనే మీరు ఒప్పుకుంటున్నట్టు అయింది. సో కాబట్టి మేము ఎప్పుడూ సెక్యులర్గానే ఉన్నాం. కాకపోతే మేము మీరు గౌరవించినంత మట్టికి మేరకే మాత్రమే మేము గౌరవిస్తాం. మీరు గౌరవాన్ని కోల్పోయారు, ఆల్రెడీ సహనాన్ని పరీక్షించారు, గౌరవాన్ని కోల్పోయారు. ఇంకా మీరు ఆటలాడాలనుకుంటే భగవంతుడు ఆల్రెడీ చూపించాల్సింది చూపించాడు. ఇంకా భక్తులు హిందువులు మీకు చూపించాలని చూపిస్తారు. ఆ విషయంలో జాగ్రత్తగా ఉండండి. మీరు కోర్టు దాకా పోవచ్చు, ఎక్కడికైనా పోవచ్చు, కానీ కోర్టులు కూడా ఏ ధర్మానికి విరుద్ధంగా ఎలాంటి పనులు చేసినా ఇక్కడ అదొక మరో ఉద్యమం అవుతుంది. తిరుమల కొండను రక్షించుకోవడానికి ఎంతకైనా మేము సిద్ధంగా ఉన్నాం. జై హింద్.
ఇంకా నెక్స్ట్
గోవిందా.
అది పెట్టేసి.